Hey guys, welcome to our channel Kumari Vantillu and Vlogs. So ఈ రోజు రెసిపీ ఏంటంటే వంకాయతో curry చేయబోతున్నాను అనమాట. సో టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది, త్వరగా కూడా అయిపోతుంది రెసిపీ అనేది. ఏం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అందుకంటే ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఏం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నేను వంకాయలు అయితే ఇలా అయితే కోసి పెట్టేస్తున్నాను అనమాట. దీంట్లో నేను నీళ్ళలో ఉప్పు పసుపు వేసి వంకాయని కోసేసి ఇలా వేసేసాను. సో ఇప్పుడు వంటని స్టార్ట్ చేసేద్దాం. సో బాండి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు నూనె అయితే వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. అలాగే దీంట్లో ఇప్పుడు చీల్చిన పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇది వచ్చేసరికి పచ్చని పప్పు నేను నీళ్ళల్లో నానబెట్టి పెట్టాను ఇక్కడ. ఇప్పుడు ఈ పచ్చని పప్పునే నేను నీళ్ళు పడకుండా ఉల్లిపాయ ముక్కలో వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, ఫ్రెష్గా దంచింది. ఇది పక్కగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన ఫంక్షన్స్లో కానీ పెళ్ళిళ్ళలో కానీ ఈ రెసిపీ ఖచ్చితంగా ఉంచుతారు. ఇప్పుడు సన్న కట్ చేసి పెట్టుకున్న వంకాయని కూడా నేను వేసేస్తున్నాను. నీళ్ళు పడకుండా వేస్తున్నాను. మనం వంకాయని కోసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కొయ్యాలి, ఎందుకంటే దానిలో పురుగులు కూడా ఉండే కాబట్టి చూసుకొని జాగ్రత్తగా కోయాల్సి ఉంటుంది. వంకాయ రెసిపీయే కాదు, మీ ఫేవరెట్ అయిన రెసిపీ కూడా నేను చేస్తాను. జస్ట్ మీరు చేయాల్సింది కామెంట్లో తెలియజేయండి అంతే. ఏ రెసిపీ అయితే కావాలో ఆ రెసిపీని కామెంట్లో తెలియజేసినట్లయితే నేనే స్వయంగా చేస్తాను అనమాట. సో మీకు కూడా వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, ఎలాగ టేస్టీగా కూడా చేసుకోవాలని చెప్పి. నాకేంటంటే కుకింగ్ వీడియోస్ చేయడం చాలా ఇష్టం, అంటే నాకు కుకింగ్ అంటే ఇష్టం అనమాట. సో అలాగ నేను చేసి అప్లోడ్ చేస్తున్నాను. సో మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, మీ రివ్యూని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మీకు ఒకవేళ ఎలాంటి రెసిపీ కావాలన్నా, మీ ఫేవరెట్ రెసిపీ అయినా సరే కామెంట్లో కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను ట్రై చేస్తాను.
వంకాయని కూడా మనం curry చేసేటప్పుడైనా ఫ్రై చేసేటప్పుడైనా పైన కిందకి మనం తిప్పాలన్నమాట. మొత్తం చుట్టూరు తిప్పేస్తే ఖచ్చితంగా మెత్తగా అయిపోతాయి వంకాయలు. సో ఇది కూడా ఒక ట్రిక్కే. అలాగే నేను టమాటా పేస్ట్ చేసుకున్నాను అనమాట. సో ప్యూరీ టైప్ చేసుకున్నాను, ఇది కూడా వేసేస్తున్నాను. నిజంగా thank you so much. మీకు ఒక విషయం కూడా చెప్పాలి, ఏంటంటే నేను వీడియోస్ ఎవ్రీడే అప్లోడ్ చేస్తున్నాను, బట్ అలాగే మీ సపోర్ట్ కూడా అలాగే ఉంది. మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా నాకు తెలియజేస్తున్నారు. నిజంగా thank you so much అండి. అలాగే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాగే the best videos ఇవే కాదు, త్వరలో మోటివేషన్ వీడియోస్ కూడా రాబోతున్నాయి. మంచి సిరీస్తో నేను ముందుకు వస్తున్నాను. సో ప్లీజ్ ఇంత సపోర్ట్ చేస్తూ, ఇంత లవ్ అండ్ ఎఫెక్షన్ చూపిస్తూ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అది మాకు చాలా అంటే చాలా అవసరం అవుతుంది. టమాటా వేసాను, కొంచెం మగ్గింది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేస్తున్నాను, తగినంత సాల్ట్, అలాగే పసుపు, అలాగే తగినంత కారం. ఇప్పుడు దీంట్లో కొంచెం నేను వాటర్ పోస్తున్నాను, అంటే ఎక్కువ వాటర్ అయితే పోయట్లేదు అనమాట, లిటిల్ కొంచెం మాత్రమే పోస్తున్నాను. ఇప్పుడు కొంచెం నేను ధనియాల పొడి అయితే వేసేస్తున్నాను, అలాగే గరం మసాలా. ఇప్పుడు లాస్ట్లో గార్నిష్కి కొత్తిమీర వేసేసుకుందాం. అబ్బా, స్మెల్కి కూడా కడుపు నిండిపోతుంది, ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది, చూస్తూనే అర్థమైపోతుంది. అలాగే మీకు వంకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా పక్కా ట్రై చేయండి, ట్రస్ట్ మీ, చాలా చాలా బాగుంటుంది. సో నాకు స్మెల్కి కడుపు నిండిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా పెళ్ళిలో పెట్టే వంకాయ శనగపప్పు curry ఎలా అయిపోయిందో. చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు పక్కాగా ట్రై చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి.
చూసారు కదా ఈ రెసిపీని. అలాగే ఇలాంటి రెసిపీస్ మీకు ఎన్నో కావాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే thank you so much ఇంతవరకు వీడియో చూసినందుకు. మరి ఇంకో వీడియోలో కలుద్దాం. అంతవరకు take care guys, bye bye.